దీంట్లో తీస్తాను రా, దీంట్లో వస్తుంది, దీంట్లో వస్తుంది.
జై తెలుగుదేశం. దగ్గుబాటి ప్రసాద్ గారి నాయకత్వం, దగ్గుబాటి ప్రసాద్ గారి నాయకత్వం, దగ్గుబాటి ప్రసాద్ గారి నాయకత్వం. జై
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే పదం కోసం ఎదురు చూసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఈ రోజు పండుగ దినం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో 5 కోట్ల మంది ప్రజలు తమ యొక్క అభిష్టమైనటువంటి ఓటును సైకిల్ గుర్తుపైన, గాజు గ్లాసు గుర్తుపైన, కమలం గుర్తుపైన వేసి ఉమ్మడి కూటమి అభ్యర్థుల్ని అఖండమైనటువంటి మెజార్టీని కట్టబట్టినటువంటి రోజు ఈ రోజు. రాష్ట్రంలో నయవంచన పాలన కొనసాగిస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని ఒక్క ఓటుతోనే సాగనంపాం. వైసీపీ ప్రభుత్వాన్ని గోరి కట్టిన దినం ఈరోజు. వైసీపీ పార్టీ యొక్క ఆకృత్యాలను అడ్డుకట్ట వేసిన రోజు ఈ రోజు. అందుకనే ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా పండుగ చేసుకుంటున్నారు. ఈ రోజు కోసమే ఎదురు చూసాం, ఈ రోజు కోసమే మేము పండుగ చేసుకోవాలని సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దగ్గుపాటి ప్రసాదన్న గారు ఈ రోజు మరి ఓట్లు లెక్కాచారం వేస్తే అనంతపురం నగరంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి రానన్ని ఓట్లు 23,023 ఓట్లతో ఈ అనంతపురం నగర ప్రజలు దగ్గుపాటి ప్రసాదన్నను ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది. ఈ గత సంవత్సర కాలం నుంచి కూడా మా ఎమ్మెల్యే, ప్రజల ఎమ్మెల్యే వీధి వీధిన తిరుగుతూ మీ వద్దకే ఎమ్మెల్యే అనేటువంటి బాటలో ప్రతి డివిజన్ లో కూడా పోతూ ఉన్నారు. మౌలిక సదుపాయాల కల్పనే ధ్యేయంగా పనిచేస్తున్నాడు. ఈ రాష్ట్రంలోనే కాదు యావత్తు దేశానికి కూడా ఆదర్శప్రాయుడుగా ఉండాలనేటువంటి పరితపించే ఎమ్మెల్యే మా దగ్గుపాటి ప్రసాద్ అన్నని తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై నారా లోకేష్ బాబు, జై ప్రసాద్ అన్న.